జనవరి పది ముక్కోటి రోజు మేము స్విమ్మింగ్ పోటీలకి ఆత్రేయపురం బయలుదేరామండి. ఇప్పుడే మాకు రంగనాయక స్వామివారి దేవాలయంలోని ఉత్సవమూర్తి మాకు ఎదురొచ్చారని చె అంతకుముందు వీడియోలో పెట్టాను కదా. రామారావు, రమేష్ బాబు, నేను మా లక్ష్మీవదిన మధ్యలో కూర్చున్నామండి. మేము తుఫాన్లో బయలుదేరాము. డాక్టర్ గారు మాకు ఈ తుఫాన్ బండిని అరేంజ్ చేశారండి. పెట్రోల్ కూడా వారే కొట్టించారు, డ్రైవర్ను కూడా పంపించారు. టైంలో యేసుమణి గారిని ఎక్కించుకున్నాము. నాకేమో మా నా సరిత, విన్నూష, రామారావు, రమేష్ బాబు, నారాయణన్న, నాగమణివదిన ఎక్కారండి. మా అన్నయ్య అంటే కోచ్ ఏమో డ్రైవర్ పక్కన ముందు కూర్చున్నారు. ఇలా అందరం అయితే బయలుదేరామా. పంట పొలాలు, పొలాల్లో ఉన్న పంట గూడు ఇవన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చాము. ఇక్కడ స్వామివారు గంధం చెక్కలో వెలిసారటండి. తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం వాడపల్లి గ్రామంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు గౌతమి నదీ తీరాన స్వయంభుగా వెలసి ఉన్న వెంకటేశ్వర స్వామివారు నారద మహర్షి వారి కంటపడగా నారద మహర్షి వారు స్వహస్తాలతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
కాలక్రమేణా
క్రమేణా ఈ ఆలయం నీటిలో మునిగిపోయిందట కొంతకాలానికి. వాడపల్లిని నౌకాపురిగా పిలిచేవారట ఇదివరకు. ఇక్కడ పెనుబోతుల గజేంద్రుడు అనే ఒక క్షత్రియుడు ఉండేవాడట. ఆయన ఎన్నో నౌకలకు అధిపతి అట. అయితే ఒకరోజు తుఫాన్లో ఆయన వాడలు ఎన్నో మునిగిపోయాయట. అప్పుడు ఆయన ఇక్కడున్న స్వామివారిని మొక్కుకొని, నా వాడలు తుఫాన్ నుండి దరి చేరితే నీకు ఆలయం కట్టిస్తాను స్వామి అని మొక్కుకున్నారట. సముద్రంలో తుఫాన్ ఆగిపోయి వాడలు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాయట. గజేంద్రుల వారు ఈ ఆలయం కట్టించారని శాసనాల ద్వారా తెలుస్తుంది. అభిషేకాలు స్వామివారికి కర్పూర తైలంతోనే చేస్తారట. ఆలయంలో కుడివైపున వేణుగోపాల స్వామివారు వైపు అలివేలు మంగమ్మ, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారు, ఆగ్నేయంలో శ్రీ రామానుజుల వారు, వారి శిష్యులు అందరూ కొలువై ఉన్నారు. ఏడు వారాలు వచ్చి ఏడు దర్శనాలు చేసుకుంటారు స్వామివారిని. ఎక్కువగా కాదు, ఏడు ప్రదక్షిణలు చేస్తారు. వారి కష్టాలు పోవాలని, వారు ఏమైతే కోరుకుంటారో అది జరుగుతుందని ఎంతో నమ్మకంగా ఉంటారు ఇక్కడికి వచ్చే భక్తులు. అంటే మహిమాన్వితమైన కోనసీమ తిరుపతి క్షేత్రాన్ని ఈరోజు మనం దర్శించుకోవడం జరిగింది. దారి పొడవునా నర్సరీలేనండి. స్వామివారి దర్శనానికి వెళ్తుంటే మనం రెండు వైపులా ఇలా పెంచుతూ ఉన్నారండి. ఎన్ని రకాల చామంతులు ఉన్నాయండి ఇక్కడ. ఆహా, ఈ పువ్వులన్నీ ఏ స్వామివారి పాదాల చెంతకు చేరతాయో అనిపిస్తుంది. ఆత్రేయపురం వెళ్ళిన మేము ఈ గోదావరి ఎలా ఉందా చూద్దామని వచ్చామండి. లైటింగ్తో అయితే దగదగ మెరిసిపోతుందండి. ముస్తాబయ్యిందండి గోదారమ్మ. గోదావరి ఒడ్డునున్న ఈ ఎద్దులు చూడండి, బొమ్మలు నిజమైన ఎద్దుల్లాగా భలే ఉన్నాయండి. వీటిని చూసి అయితే ఇలా ఫోటోలు అయితే దిగుతున్నారు. అయితేనే ఈ లైటింగ్తో చూడవచ్చండి. రేపు నాకు వీడియో తీయటానికి కుదురుతుందో లేదో అందుకని ఇప్పుడే తీస్తున్నానండి. ఇక్కడ ఉన్న ఏనుగు బొమ్మ, కోడి పుంజులు ఎంత బాగా ఉన్నాయండి. జనాలను ఇట్టే ఆకర్షించేస్తున్నాయండి. చుట్టూ ఒకసారి చూద్దామండి ఎలా ఉందో చూడండి. ఇది మెయిన్ రోడ్డు అండి. ఎదురుగా షాపులు ఉన్నాయి.
పక్కనే వినాయకుడి గుడి ఉందండి. ఆ గుడి దగ్గర నుంచి దాటి ఇలా ముందుకు వెళితే మెట్లెక్కి మనం పైకి వెళ్ళాలన్నమాట. అంటే వంతెన మీద నుండి అవతల వైపుకు వెళ్ళొచ్చు అనమాట. ఈ వంతెన లైటింగ్తో భలే మెరిసిపోతుందండి అసలు. మేనేజర్ గారు కళ్యాణ్ గారు ముందుగా వచ్చి ఈ గోదావరి వీడియో పెట్టారండి. అసలే గోదావరిలో ఎప్పుడు స్విమ్మింగ్ చేయలేదు కదా, ఫ్లోటింగ్ ఎలా ఉందో చూసుకుందామని ఇలా వస్తున్నామండి ముందుగానే ఈ నైటే చూద్దామని. కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఉందండి ఆ గోదారమ్మ ఎంత స్పీడ్గా పరిగెడుతుందండి, గలగల గోదావరి అన్నట్టుగా ప పరిగెడుతుంది.
కూడా మురుకులుగా.
అనిపించాయండి. పెద్ద బ్యానర్లతోని ఈ లైటింగ్తోని ఎలా ఉందో చూడండి. గోదావరి ట్రోఫీ సంక్రాంతి సంబరాలని అయితే రాశారు ఇక్కడ. వాళ్ళ మర్యాదలు అన్నా కదండి. నైట్ మాకు చికెన్ భోజనాలు పెట్టారండి, చాలా చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.